భారతీయ విద్యార్థి పరిషత్ రాష్ట్ర మహాసభలు సిద్దిపేట జిల్లాలో ఈ నెల 23, 24, 25 తేదీల్లో నిర్వహించుకోవడం జరుగుతుంది. సిద్దిపేట అంటే ఒక ఉద్యమాలకు ప్రత్యేకమైనటువంటి పేరున్నటువంటి గడ్డ. నాడు నిజాం నిరంకుశత్వ పాలన నుంచి మొదలుకుంటే తెలంగాణ ఉద్యమంలో కావచ్చు, తొలి దశ తెలంగాణ ఉద్యమంలో కూడా తొలి అమరుడైనటువంటి వారు మెతుకుసీమ నుంచే ఉన్నటువంటి ఒక చరిత్ర ఉంది ఈ గడ్డ పైన. అదే స్ఫూర్తితో విద్యార్థి పరిషత్లో ఎన్నో ఉద్యమాలు చేస్తూ నిరంతరం విద్యారంగ సమస్యలపైన, సమాజం సమస్యలపైన అనునిత్యం పోరాడుతున్నటువంటి చరిత్ర అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. గత ప్రభుత్వంలో చూసుకుంటే 307 కేసులు బనాయించి 14 మంది విద్యార్థి కార్యకర్తలను చెర్లపల్లి జైలుకు పంపించినటువంటి నీచపు నిరంకుశత్వ పాలనను అంతమొందించడంలో కూడా సిద్దిపేట జిల్లా కార్యకర్తల పాత్ర ఎంతో ముఖ్యమైనది. నాటి ప్రభుత్వంలో విద్యా వ్యవస్థ పైన జరిగినటువంటి విధ్వంసాన్ని ప్రశ్నించి ఆ ఉద్యమంలో ముఖ్య పాత్ర పోషించినటువంటి కదనభేరి అనే కార్యక్రమంలో సిద్దిపేట నుంచి తనదైన పాత్రను పోషించి కేసీఆర్ని గద్దెదించినటువంటి ఘనతలో కూడా ఈ యొక్క సిద్దిపేట జిల్లాది ప్రత్యేకమైనటువంటి పాత్ర ఉందని ఎంతో గర్వంగా చెప్పగలుగుతున్నాము. ఇదే విధంగా అనేక సమస్యలపైన కూడా అనునిత్యం పోరాడుతున్నటువంటి ఒక ప్రత్యేకమైన పేరుందన్నటువంటి గడ్డ సిద్దిపేట. ఈ యొక్క సిద్దిపేటలో గత ఎప్పుడు 2009లో రాష్ట్ర మహాసభలు నిర్వహించుకోవడం జరిగింది. మళ్ళీ 43వ రాష్ట్ర మహాసభలు ఇక్కడ నిర్వహించుకోవడం చాలా మంచి పరిణామంగా పరిగణిస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క 3 రోజుల రాష్ట్ర మహాసభల్లో ముఖ్య అతిథిగా రాష్ట్ర గవర్నర్ గారు విష్ణుదేవ్ వర్మ మరియు National All India Organising Secretary Ashish గారు ఈ కార్యక్రమంలో ఉండబోతున్నారు. ఈ 3 రోజుల కార్యక్రమంలో విద్యారంగ మరియు రాష్ట్ర స్థితి పైన తీర్మానాలు ప్రవేశపెట్టి వివిధ రకాల అంశాలపైన చర్చించడం జరుగుతుంది. ఈ యొక్క రాష్ట్ర మహాసభలకు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున విద్యార్థి కార్యకర్తలు, విద్యార్థులు, విద్యావేత్తలు పాల్గొని వివిధ అంశాలపైన చర్చించడం జరుగుతుంది. అదేవిధంగా రెండవ రోజు ర్యాలీ మరియు బహిరంగ సభ నిర్వహించడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా నేషనల్ సెక్రటరీ శ్రావణ్ బీరాజ్ గారు మరియు తదితర విద్యార్థి నాయకులు కూడా ఆ కార్యక్రమంలో ఉండి ప్రసంగించడం జరుగుతుంది. ఈ యొక్క రాష్ట్ర మహాసభలో నూతన ప్రెసిడెంట్ సెక్రటరీలను మరియు రాష్ట్ర కార్యవర్గాన్ని కూడా ఎన్నుకోవడం జరుగుతుంది. ఈ విధంగా 3 రోజులు జరగబోయే కార్యక్రమంలో విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ యొక్క సమావేశాన్ని విజయవంతం చేయవలసిందిగా మీడియా సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీడియా మిత్రులకు కూడా ఏదైనా మీ సహకారం ఉంటేనే విద్యార్థి పరిషత్ చేస్తున్నటువంటి ఉద్యమాలు కావచ్చు, విద్యార్థులకు ప్రజలకు న్యాయం చేయాలంటే మా గొంతుకని మీరు వినిపించినప్పుడే అది సాధ్యమవుతుంది. కాబట్టి ఏదైనా మా కార్యకర్తల నుంచి కానీ మా నుంచి కానీ ఏదైనా పొరపాట్లు ఉంటే మన్నించి మీ సహాయ ఎల్లప్పటికీ మాకు ఉండాలని, మీరు మేము చేసినటువంటి ఉద్యమాలకు సహకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. కాబట్టి ఈ యొక్క రాష్ట్ర మహాసభలను విజయవంతం చేయవలసిందిగా మీడియా మిత్రులను మరియు విద్యార్థి నాయకులను, విద్యార్థులను, విద్యావేత్తలందరినీ కూడా కోరుకుంటూ నమస్తే.